ITC కంపెనీనే స్వచ్ఛ మిత్రాలను వాళ్ళని రిక్రూట్ చేసుకొని మన కడప కార్పొరేషన్ నుంచి దాదాపు వంద మంది మహిళలను, అంటే ఒక్కొక్క సచివాలయానికి ఒక మనిషిని రిక్రూట్ చేసుకొని వాళ్ళ జీతాలు కూడా వాళ్ళే ఇచ్చుకుంటారు. దాదాపు రెండు నుంచి మూడు నెలలు ఒక కౌన్సిలింగ్ ప్రోగ్రాము కడపలోని ప్రజలకందరికీ, కుటుంబాలకందరికీ చేసి, ఈ చెత్తను గౌరవించండి, చెత్తలో తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేసి ఇవ్వండి, హాస్పిటల్స్ నుంచి వచ్చే కెమికల్స్ రసాయనాలు ప్రొడ్యూస్ చేసేటివి కానీ సర్జికల్ వేస్ట్లు కానీ ఇవన్నీ సపరేట్ చేసిస్తే వీటన్నిటి సెగ్రిగేట్ చేసి వీటి ద్వారా ఆదాయ వనరుల వీటి నుంచి వెల్త్ క్రియేట్ చేసి వీటిని మన కడప నుంచి బయటికి వెళ్ళే విధంగా ఈ ప్రోగ్రాం పనిచేస్తుంది. ఈరోజు మీరు గమనిస్తే ఎవరైనా కానీ మన పెద్దోళ్ళు, మన తాతలు, ముత్తాతలు, తండ్రులు, తల్లులు మనకు ఆస్తులు పంచుతారు. వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులు, జీవితాంతం సంపాదించుకున్న ఆస్తులు మనకు పంచుతారు. కానీ గత ఐదు సంవత్సరాల్లో మనం ఎన్నుకున్న ప్రభుత్వము, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ప్రభుత్వము మనకు పంచింది ఏంది అని అంటే తలకు ఒక వెయ్యి కేజీల చెత్త. ఈ ద్వారా ఒక్క కడపలోనే ఫోర్ పాయింట్ ఫైవ్ టన్స్ అంటే నాలుగు వేల ఐదు వందల లక్షల కేజీల చెత్తను వదిలేశారు. రాష్ట్రం మొత్తం మీద మీరు చూస్తే ఎనభై ఐదు వేల లక్షల టన్నుల చెత్తను వదిలేశారు. మళ్ళా చారిత్రాత్మకంగా ఒక చెప్పవలసిన విషయం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలోనే చెత్త మీద పన్ను వేసి చెత్త కోసం కూడా డబ్బులు తీసుకున్న ఒక అధ్వాన్నమైన ప్రభుత్వంగా ఐదు సంవత్సరాలు మనల్ని పరిపాలించినారు. డబ్బు వసూలు చేశారు, డబ్బు తీసుకున్నారు, కనీసం ఆ చెత్తను మన రాష్ట్రం నుంచి తొలగించడం ఎలా అనే దాని గురించి ఆలోచించలేదు. ప్రతి ఒక్క ఇంటి నుంచి మన రా కడపలో తొంభై వేల ఇండ్లను ఉంటే తొంభై వేల ఇండ్ల నుంచి వంద రూపాయలు కలెక్ట్ చేసుకొని వీళ్ళు అక్రమ సంపాదన చేయడానికి గత ఐదు సంవత్సరాలు ప్రయత్నించినారు. కానీ వీళ్ళకిచ్చిన సమయంలో వన్ పర్సెంట్ కూడా ప్రజల గురించి ఆలోచించి నింటే నాలుగు వేల ఐదు వందల లక్షల కేజీల చెత్త కడపలో అక్యుములేట్ అయ్యేది కాదు. ప్రతి ఒక్క రోజు భారతదేశం మొత్తం మీద వన్ పాయింట్ సిక్స్ టన్స్ చెత్త ఉత్పత్తి అవుతుంది. అంటే మన మన ఊరి నుంచి కూడా దాదాపు వన్ టన్ను టూ టన్ను చెత్త ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది ప్రతి ఒక్క రోజు. కాబట్టి ఎప్పటికప్పుడు ఉత్పత్తి అయ్యే చెత్తను రిమూవ్ చేయడము, దాని నుంచి వెల్త్ని క్రియేట్ చేసి బయటికి పంపించడము, అలాగనే పేరుకుపోయిన చెత్తను కూడా రిమూవ్ చేసి దాని ద్వారా కూడా వెల్త్ని క్రియేట్ చేసి పంపించుకోవాలంటే దీనికి ఒక పెద్ద ప్రణాళిక కావాలి. ఆ ప్రణాళికను ముందుకు తీసుకుపోయేదే ఈ ITC కంపెనీ తీసుకొచ్చిన వావ్ ప్రోగ్రామ్. దాని ద్వారా కడపలోని మహిళలను కూడా ఇందులో భాగస్వామ్యులను చేస్తూ, అధికారులను భాగస్వామ్యం చేస్తూ, కార్పొరేషన్ అధికారులను కూడా భాగస్వామ్యం చేస్తూ ముందుకెళ్తా ఉన్నాము. దీని ద్వారా డ్రై వేస్ట్ రెండు రోజులు, మిగిలిన నాలుగు రోజులు వెట్ వేస్ట్ కలెక్ట్ చేసుకొని వీటిని ఎప్పటికప్పుడు సెగ్రిగేషన్ చేసుకొని వీటి ద్వారా బై ప్రోడక్ట్స్ తయారు చేసి వెల్త్ని క్రియేట్ చేసుకునే విధంగా ప్లాంట్ను కూడా ITC కంపెనీనే పదహైదు సంవత్సరాలు నిర్వహిస్తుంది కడపలో. వాళ్ళే చేస్తారు ఈ పని ప్రాసెస్ మొత్తము, వాళ్ళ మనుషులే వస్తారు, మనకు రూపాయి ఖర్చు లేకుండా. అలాగనే వెట్ వేస్ట్ను కూడా కలెక్ట్ చేసుకొని దాని ద్వారా బ్రిక్స్ తయారు చేసేసి సిమెంట్ ఫ్యాక్టరీ లాంటి వాటికి ఈ బ్రిక్స్ను పంపించి ఎక్కడికక్కడ ఈ చెత్త పేరుకుపోకుండా దాని నుంచి బై ప్రోడక్ట్స్ తయారు చేసి దాన్ని కూడా వాడేసుకొని దాని ద్వారా కూడా లాభం పొందే విధంగా ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి మా లాంటి ఎమ్మెల్యేలను ప్రోత్సహించి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వినూత్న పద్ధతుల్లో మా వంతు సహకారం తీసుకొని ఈరోజు మన అధ్యక్షుడు చంద్రబాబు మన అధ్యక్షుడు నా శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క ITC కంపెనీని తీసుకురావడంలో ఆయన యొక్క కృషి చాలా ఉంది. నేను ఒక్కదాన్ని ఉంటే కూడా ఇంత పెద్ద ఎత్తున అధికారులు కానీ స్వచ్ఛాంధ్ర కమిషన్ చైర్మన్ కానీ పట్టుకొని ఎక్కడికక్కడ ఈ యొక్క కంపెనీ బయటికి పోకుండా మన కడపనే చూస్ చేసుకోకుండా పనిచేశామంటే అధ్యక్షుడు వాళ్ళ కృషి చాలా ఉంది. దీనికోసం చాలాసార్లు కూర్చోవడం జరిగింది, మీటింగ్లో జరిగింది. వాళ్ళు నిన్ననే వంద మంది మహిళలను సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేశారు. రాబో దగ్గరలో నేను వాళ్ళని ఒకటే అడిగాను ఉమేష్ గారిని, అందరికంటే ముందు మా కడపలో ప్రోగ్రామ్ స్టార్ట్ కావాలని చెప్పేసి. దీనికి కడప నియోజకవర్గంలోని ప్రజలందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఇదంతా మనము ఎన్ని రోజులు బ్రష్ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తింటామో అన్ని రోజులు మనం చెత్తతో మర్యాదపూర్వకంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంటుంది. అంటే అది కూడా మనం ఎలా బ్రష్ చేస్తున్నామో చెత్తను కూడా సరిగ్గా దాన్ని పంపించాల్సిన బాధ్యత కూడా మనది ఉంది. మనం మెయిన్ మనము గత గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు భారతదేశ పరంగా మనము అరవయవ స్థానంలో ఉన్న వాళ్ళము ముప్పై ఒకటవ స్థానానికి కార్పొరేషన్ వచ్చినాం మనం వచ్చాక. ఇదంతా మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా మనం వెళ్ళి ఎక్కడికక్కడ కార్పొరేషన్ సిబ్బందిని యాక్టివేట్ చేస్తూ పనిచేస్తున్నాము. ఓకే, ఈ ఎమ్మెల్యే, ఈ ప్రభుత్వము, వీళ్ళు ఈ యొక్క చెత్త నిర్వహణ స్వచ్ఛ కడప కోసము వీళ్ళు ఫుల్ ఫోకస్డ్ ఉన్నారని వాళ్ళల్లో కూడా మార్పు వచ్చి వాళ్ళు చాలా సర్వీస్ చేస్తున్నారు, శానిటైజేషన్ సిబ్బంది కానీ హెల్త్ వర్కర్స్ కానీ. అలాగనే రాష్ట్రంలో చూస్తే ఆరో స్థానం నుంచి మూడో స్థానానికి వచ్చింది. దీన్ని ఇంకా మెరుగుపరుచుకొని బెటర్ మెథడ్స్లో ముందుకు పోయే విధంగా ఈరోజు పని చేస్తూ ఉన్నాము. అలాగనే ఈ ఎంత ముందుకు పోతే ఎన్క్యాప్ నిధులు ప్రైజ్ మనీ ద్వారా మన కార్పొరేషన్కి వస్తాయి. దాని ద్వారా మనం డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేసుకుంటాం, కాలువలు వేసుకుంటాం, పార్కులు వేసుకుంటాం మన కడపను అభివృద్ధి చేసుకోవడానికి. ఇవన్నీ సైకిల్ రియాక్షన్స్. మనం మంచిగా వెల్ బిహేవ్ బిహేవ్ చేశామంటే దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం గుర్తించి మన కార్పొరేషన్కి ఇన్సెంటివ్స్ ఇవ్వడం కానీ, ప్రైజెస్ ఇవ్వడం కానీ, స్పెషల్ ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేసి పంపించడం కానీ జరుగుతుంది. సో వీటన్నిటికీ మనము ఒక చిన్న పిల్లలలాగా క్లాస్లో ఫస్ట్ మార్కు తెచ్చుకుంటే చాక్లెట్ ఎలా తీసుకుంటామో అలా మనం కూడా పనిచేసి సీరియస్గా మన కార్పొరేషన్ కూడా మనకు కావాల్సిన ప్రైజ్ మనీ తెచ్చుకొని దాని ద్వారా డెవలప్మెంట్ చేసుకునే దానికి ముందుకు పోగలుగుతామని చెప్పి కోరుకుంటూ, దాంతోపాటు ఈ యొక్క ఈరోజు మీరు గమనిస్తే విపరీతంగా వర్షాలు రాయలసీమలో, ముఖ్యంగా కడపలో.